అసలు బిగ్ బాస్ పెట్టే రూల్స్ చాలా సింపుల్గా ఉంటాయి, కానీ వీళ్ళే దాన్ని చదివేటప్పుడే కాంప్లికేటెడ్గా థింక్ చేస్తారు. ఏదో ట్విస్ట్ ఉంది అన్న పాయింట్లో ఆలోచిస్తారు కాబట్టి బ్రెయిన్ ముందే వీళ్ళని కన్ఫ్యూజ్ చేయాలనుకుంటుంది. అసలు సింపుల్ టాస్క్, అక్కడ 2 స్లాట్స్ ఉన్నాయి. అక్కడ 2 స్లాట్స్లో ఎవరన్నా పెట్టచ్చు, ఎవరిదన్నా పెట్టచ్చు. ఇద్దరు క్లాన్స్కి సంబంధించిన చీఫ్స్ ఫొటోస్ పెట్టాలి. ఒక్కొక్క క్లాంట్ నుంచి ఒక్కొక్కరు వస్తారు, ఫొటోస్ని పెట్టాలి. ఆ 2 స్లాట్స్లోనే పెట్టచ్చు, పక్కన వాళ్ళ స్లాట్లో పెట్టకూడదు అని ఏం లేదనమాట. 2 స్లాట్స్లో పెట్టచ్చు. కానీ ఏంటంటే ఎండ్ బజర్, 2 బజర్స్ ఉంటాయి, starting buzzer, end buzzer. End buzzer వచ్చే టైంకి ఎవరి ఫొటోస్లో అయితే ఏ స్లాట్ అయినా పర్లేదు, ఫొటోస్ ఎవరి అయితే ఉంటాయో ఎక్కువ వాళ్ళు విన్నరు. చాలా సింపుల్ ఉంది, అక్కడ అదే మ్యాటర్ ఉంది. అక్కడ బిగ్ బాస్ ఏం రాశాడంటే 2 స్లాట్స్ వాడుకోండి అన్న మీనింగ్ని 2 వాడండి అని పెట్టాడు. 2 వాడండి అనే ఒక పదాన్ని పట్టుకొని వీళ్ళు అర్ధగంట పాటు కొట్టుకోవటం. అక్కడ వీళ్ళ కన్ఫ్యూజన్ ఏంటి అంటే 2 వాడండి అంటే 2 చేతులతోటి ఒకేసారి 2 ఫోటోలు పెట్టుకుంటూ రావాలా, ఆ స్లాట్లో ఒకటి ఈ స్లాట్లో ఒకటి పెట్టుకుంటూ రావాలా, రకరకాల డౌట్స్ అనమాట వీళ్ళకి వచ్చినాయి. సింపుల్గా చెప్పాడు, 2 స్లాట్స్ వాడండి అంటున్నాడు ఆయన. మీరు ఏదైనా పెట్టండి, ఎట్లైనా పెట్టండి, 2 స్లాట్స్ వాడుకోండి అంటున్నాడు. వీళ్ళ స్లాట్ వాళ్ళ స్లాట్ రెండిట్లో వాడుకొని పెట్టుకోండి అంటే వీళ్ళు అతిగా థింక్ చేసేసి ఒకేసారి ఎవరైనా ఒక్కొక్క స్లాట్లో పెట్టుకున్నా సరే 2 హ్యాండ్స్తో పెట్టాలా, లేదంటే అటొక స్లైడ్లో ఒకటి ఇటొక దాంట్లో ఒకటి ఇట్లా పెట్టాలా. దీని దగ్గర చాలాసార్లు ఆలోచించుకొని ఆలోచించుకొని సరే చివరికి ఒకటి చేద్దాం ఏంటి అనుకున్నారంటే ఎవరు పెట్టినా ఏ స్లాట్లో అయినా పెట్టండి, 2 2 పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ఫిల్ అయిన తర్వాత అప్పుడు బ్లాక్ చేసుకొని అన్నారు. గేమ్లోకి తిరిగిన తర్వాత ముందు ఫిల్ చేసుకోవాలి, తర్వాత ఇంకొకరిని డిఫెండ్ చేయాలి, తర్వాత వాళ్ళ పీకాలి అని ఎవడు డిసైడ్ చేస్తాడు? ఆట మూమెంట్లో ఎట్లన్నా వెళ్ళిపోతుంది. అక్కడ ఎవరు ఎవరినైనా డిఫెండ్ చేసుకోవచ్చు, అన్నీ ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వైలెన్స్ వద్దు అన్న పాయింట్లో డిఫెండ్ చేసుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి, డిఫెండ్ వద్దు ప్రొటెక్ట్ మాత్రమే చేసుకోవాలి అని అంటారు. ప్రొటెక్ట్ అంటే ఏంటి, వీళ్ళు పెట్టేసుకోవాలట ఫస్ట్ ఫొటోస్, తర్వాత అవతల వ్యక్తి వస్తుంటే ప్రొటెక్ట్ చేసుకోవాలి, మళ్ళీ అతన్ని తోయకూడదు, డిఫెండ్ చేసుకోకూడదు అనేసి రూల్స్ ఇంకెక్కువ పెట్టేసుకున్నారు. ఒక రూల్కి చెప్తే అసలు అందులో రూల్స్ ఏం లేదు, డిఫెండ్ చేసుకోవద్దు అని చెప్పలేదు, ప్రొటెక్షన్ చేసుకోండి అని చెప్పలేదు, ఇట్లా ఇట్లా ఏం చెప్పలేదు, జస్ట్ 2 స్లాట్స్ వాడుకోమన్నారు. వీళ్ళే అన్నీ ఎక్కువ ఆలోచించేసుకొని ఎక్కువ రూల్స్ పెట్టేసుకొని పెంట పెంట చేసుకుంటారనమాట. సో చివరికి సీతని సంచాలకుని మాత్రం ఎవరు నిర్ణయించమన్నారంటే చీఫుల్ని నిర్ణయించమని చెప్పారు. ఎవరు వస్తారనేది ఎవరికి వాళ్ళే డిసైడ్ చేసుకోమన్నారు, ఎవరి గ్రూప్లోంచి ఎవరు వస్తారనేది వాళ్ళ గ్రూప్తో చేసుకోమన్నారు. సంచాలకుని మాత్రం ఇద్దరు కలిపి చీఫ్లు నిర్ణయం తీసుకోవాలి అంటే సీత అని చెప్పేసి అంటారనమాట. సో అంతా గేమ్ కరెక్ట్గానే జరుగుతున్న టైంలో ఏంటంటే ఇద్దరు ఫస్ట్ పెట్టేసుకుంటారు. పెట్టేసుకున్నాక ఇద్దరు డిఫెండ్ చేయడానికి రావట్లేదు, ఏంటి నుంచొని చూసుకోవడం, నుంచొని చూసుకున్నాక సీత వీళ్ళిద్దరిని మధ్యలో సెంటర్లో పెట్టిద్దంట. అప్పుడు ఒకసారి స్టార్ట్ అంటదంట, అప్పుడు వీళ్ళిద్దరు వెళ్ళి వాళ్ళ ఫొటోస్ ప్రొటెక్ట్ చేసుకోవడం అంట. ఏంటో వీళ్ళ గేమ్ వీళ్ళే పెట్టుకున్నారని అర్థమైంది. ఎవరు ఇప్పుడు ఫస్ట్ ఎవడన్నా పెట్టేస్తాడు, పెట్టేసిన వెంటనే నెక్స్ట్ టైం స్పీడ్ ఉన్నోడు పెట్టేస్తాడు, నెక్స్ట్ వాడు ఏం చేస్తాడు, మిగతా వాళ్ళ ఫొటోస్ తీసేస్తూ ఉంటాడు. అట్లా పెట్టిన ఆటలో ఫన్ ఉంటుంది. అదేం కాదు, ఇద్దరు పెట్టుకోవాలంటే తర్వాత నుంచున్నారు, తర్వాత వెళ్ళి తను మళ్ళీ స్టార్ట్ పాజ్ చెప్పినప్పుడు వెళ్ళి మళ్ళీ ఒకరి ఫోటోలు ఒకరు తీయడం, ప్రొటెక్ట్ చేసుకోవడం అవన్నీ చేస్తున్నారు. అయితే పృథ్వీ ఏంటంటే ఇక్కడ డిఫెండ్ వాడద్దు అని వీళ్ళు ముందే పెట్టారు. ఫోటోని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే అంటే ఏంటంటే ఈ ఫొటోస్ పెట్టిన వెంటనే ఇంకొక పృథ్వీ ఎవరో ఒకరు వచ్చి తీయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఫోటోకి అడ్డంగా ఉండి ప్రొటెక్ట్ చేసుకోవాలి, కానీ ఎదుటి వాళ్ళని చేతులతో వెళ్ళి డిఫెండ్ చేయకూడదు, చేతులతో వెళ్ళి ఆపకూడదు అనమాట. వీళ్ళు పెట్టుకున్నది. యాక్చువల్గా పాతకాలంలో మనకి బిగ్ బాస్ సీజన్ జరిగినప్పుడు ఇది ఇలాంటి టాస్కే వచ్చినప్పుడు ఒకళ్ళు ఏం చేశారంటే, ఒకళ్ళు ఏంటి ఫొటోస్ని మంచిగా పెడితే ఇంకొకళ్ళు సెకండ్ పెట్టేసిన తర్వాత రెండో పర్సన్ గట్టిగా ఆపేశాడు. ఆపేయటం వల్ల బజర్ వచ్చేంతవరకు గట్టిగా పట్టుకొని ఉంటే అర్జున్ అనుకుంటా, అర్జున్ ఏం చేశాడంటే తన రింగ్స్ అన్ని పెట్టేసుకొని మిగతా వాళ్ళని దూరంగా ఇద్దరు మొగల్ని గట్టిగా పట్టేసుకొని వాళ్ళ రింగ్స్కి దూరంగా పెట్టేస్తే గేమ్ స్లాట్ అయ్యేంతవరకు గట్టిగా ఆపిండు, అర్జున్ విన్ అయ్యిండు. అట్లాగే వాళ్ళు పెట్టాల్సింది వాళ్ళు పెట్టాక గట్టిగా ప్రొటెక్ట్ చేసేసుకున్న ఆ పర్సన్ని దూరంగా తీసుకెళ్ళి ఆపుకున్నా సరే గేమ్ అయిపోతుంది. అంత సింపుల్ దాన్ని డిఫెండ్ చేయొద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అనేప్పటికీ గోల గోల అవుతుంది అనమాట. కాకపోతే ఎక్కువలో ఎక్కువ పృథ్వీ ఏం చేస్తాడంటే ఊరికే తనది లాక్కోవడమే కాకుండా నబీల్ దగ్గరికి వచ్చేప్పటికి చేతులతో లాగుతాడు, ప్రొటెక్ట్ చేసుకోవడానికే ప్రయత్నిస్తాడు. నబీల్ మాత్రం కరెక్ట్గానే ఆడాడు. ప్రొటెక్షన్ అంటే ప్రొటెక్షనే అన్నట్టుగా తన ఫొటోస్ దగ్గర గట్టిగా చేతులు అడ్డం పెట్టి తను తీయడానికి ట్రై చేస్తుంటే తన చేతులు అడ్డంగా పెట్టి ఆపుతాడే తప్పితే తొయ్యడు. కానీ పృథ్వీ ఏంటంటే ఫొటోస్ తీయడం కోసం పృథ్వీని తోసేస్తాడు. మరి అదే కదా వీళ్ళు వద్దంటుంది, ఫొటోస్ నువ్వు లాగాలి అంటే అతను ప్రొటెక్ట్ చేస్తున్నప్పుడు చేతులతో తీసేసేయాలి, అంతేగాని పృథ్వీని నబీల్ని లాగేసి మనుషుల్ని లాగేసి ఫొటోస్ తీయద్దు. ఇది వీళ్ళు చెప్పాలి, వీళ్ళు పెట్టిన రూల్ అనమాట. సో నబీల్కి చాలాసార్లు నబీల్ మంచిగానే ఆడతాడు. పృథ్వీకి చాలాసార్లు నువ్వు అట్లా లాగద్దు, అతని మనిషిని పట్టుకొని లాగద్దు అని చెప్పినా వినుకోకుండా గట్టి గట్టిగా లాగేస్తాడు. మధ్యలో ఏంటి అంటే పాజ్ పెట్టినప్పుడు ఒకసారి నబీల్ కరెక్ట్గానే నుంచున్నాడు, కానీ పృథ్వీ తీసేసాడని గొడవ. అభయ్ వచ్చి గట్టి గట్టిగా అరిచేస్తాడు, 2 సార్లు తీసేశాడు పాజ్ చెప్పిన టైంలోనే మధ్యలో తీసేసాడని గొడవ చేస్తే తను కూడా గమనించాను, ఫస్ట్ ఏం గమనించానని చెప్పలేదు కానీ సీత తర్వాత సరే చూసారని చాలామంది చెప్తుంటే ఆ 2 ఫోటోలు తీసేసి మళ్ళీ గేమ్ స్టార్ట్ చేస్తుంది. సో చివరికి పృథ్వీ ఎక్కువ అగ్రెషన్తో లాగటం వల్ల పృథ్వీ ఏం చేస్తాడంటే ఆ నబీల్ని పట్టేసుకొని లాగేస్తాడు. దానివల్ల డిస్క్వాలిఫై చేయి, డిస్క్వాలిఫై చేయని అందరూ అరుస్తుంటే ఇక డిస్క్వాలిఫై చేస్తారనమాట సీత. సో అక్కడితో అంతా గేమ్ అయిపోతుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే సీత ఇట్లా చేయటం వల్ల వాళ్ళ టీం నిఖిల్కి ఏం బాధ కాదు, నిఖిల్ సరిగ్గా సీతకి చెప్పి పంపించలేదని సోనియా తిట్టిద్ది అనమాట. నువ్వే అసలు ఇప్పుడు మన టీం నుంచే కదా వెళ్ళింది, నువ్వు కనీసం ఆమెకి పంపించేటప్పుడు బుక్లో ఏం రూల్స్ ఉన్నాయో చెప్పి పంపించావా, లేదంటే సంచాలకుగా వెళ్ళినప్పుడు తనకే నువ్వు బుక్ ఇచ్చి చదువుకోమని చెప్పాలి, అంతేగాని నువ్వు ఏం పంపించినావు ఏం చేసినావు అన్నట్టుగా సోనియా నిఖిల్ని తిట్టిద్ది. అట్లాగే విష్ణుప్రియ ఏమంటదంటే ఈసారి నుంచి మీ టీంలో వాళ్ళనే పంపించుకోండి మీరు సంచాలకుగా అన్నట్టుగా మాట్లాడుతుంది. సో అభయ్ అంటాడు, సరే విష్ణు అంటే ఏదో అంటదిలేగా నేను పట్టించుకొని, నాకు అన్నీ తెలుసు, అన్నీ సోనియాకి అన్నీ తెలుసు, అట్లాంటి సోనియానే వచ్చి ఇదేంటి ఇట్లా మాట్లాడింది అదే అంటది కదా, సీత మన టీంలోంచి వెళ్ళింది కదా మరి వెళ్ళేటప్పుడు చెప్పి పంపించుకోవద్దా అనేసి అంటది కదా.
అంటే గేమ్ ఎట్లా రూల్స్ ఏం లేవు. ఇప్పుడు సోనియా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఈ డిఫెండ్ అవన్నీ రూల్స్ పెట్టారు కదా, ఇవి కూడా వద్దు అంటది. తను ఏంటంటే వదిలేయమంటుంది, వెళ్ళి ఎవరికాళ్ళు ఫొటోస్ పెట్టుకోవాలి, వాళ్ళే తీసేస్తారు, ఎట్లా అంటే అట్లా. మీరు ఎందుకు డిఫెండింగ్ అని రెండు చేతులతో రెండు పెట్టుకోవాలని కొత్త కొత్త రూల్స్ పెడుతున్నారు, అవన్నీ ఎందుకు చెప్పారు అనేసి సోనియా అంటది. నిఖిల్ అంటాడు నేను ఎక్కడ చెప్పాను రా అంటాడు. కానీ నిఖిల్ అబ్బాయి అనుకోనే ఈ పాయింట్స్కి అగ్రీ చేసుకొనే సంచాలకగా పెట్టారు. సంచాలకగా తను చెప్తున్నప్పుడు ఈ పాయింట్లు చెప్తున్నప్పుడు ఒకవేళ రాంగ్ ఉంటే వాళ్ళిద్దరు మాట్లాడేవాళ్ళు కదా, అంటే మాట్లాడలేదు అంటే ఈ పాయింట్స్కి వాళ్ళిద్దరు కూడా అంగీకరించుకున్నట్టే కదా. సోనియా గేమ్ అంతా అయిపోయాక ఏమంటదంటే అసలు ఈ రూల్స్ అన్నీ ఎందుకు పెట్టారు అన్నట్టుగా, నువ్వు పంపించేటప్పుడు ఏం చేస్తున్నావు, అప్పుడు అసలు ముందెందుకు మాట్లాడలేదు అన్నట్టుగా సోనియా మాట్లాడుతుంది అనమాట. దానికి నిఖిల్ ఏం పెద్ద ఫీల్ అవ్వలేదు, కానీ అభయ్ ఫీల్ అవుతాడు, మన టీంలో నుంచి పంపించుకుంటూ కూడా మీరేం సరిగ్గా చూసుకోలేదు అని అంటే అభయ్ ఫీలింగ్ ఏంటంటే వాళ్ళు ఏదో రాంగ్ చేశారు అంటే సంచాలకగా మనం ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేయటం వల్లనే సీత ఇట్లా చెప్పింది అన్నట్టుగా పొట్రేట్ అవుతుంది కదా అక్కడ, అందుకే అభయ్ ఫీల్ అవుతాడు అనమాట. సో సీత మాత్రం చెప్పేస్తుంది, నేను ఎవరి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వలేదు, రూల్స్ ప్రకారమే నేను చెప్పాను, రూల్స్ ప్రకారం డిఫెన్స్, రూల్స్ ప్రకారం రూల్స్ ప్రకారం అంటది, రూల్స్ ఎక్కడ డిఫెండ్ చేయొద్దు అది అయితే ఏమీ లేదు. సో తను చెప్పాల్సింది తను చెప్తుంది. తన పాయింట్ ఏంటంటే పృథ్వీ ఎక్కువ ఎక్కువ నబీల్ని టచ్ చేసి కొట్టడానికి ముందుకెళ్తున్నట్టే కనిపించింది కాబట్టి తను ఆపాలి అనుకుంది, అదే క్లియర్గా చెప్తుంది, నేనైతే ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్ అవ్వలేదు అంటది. కానీ టాస్క్ స్టార్ట్ అవ్వగానే మన యష్మి టీం, యష్మి ఎక్కడుంటే అక్కడ గొడవే కదా, మనకు తెలియదేముంది, గట్టి గట్టి అరవటం. ఈసారి ఎందుకు అభయ్ కూడా చాలా అగ్రెసివ్గా అరవటం చేశాడు. అభయ్ కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యాడు, ఈ తప్పు తప్పు అనేసి ఎక్కువ అరుస్తున్నాడు. ఎక్కువగా ఏమవుతుందంటే సంచాలకగా అరిసినప్పుడు వీళ్ళు అటు చూడలేకపోతున్నారు, ఇటు సరిగ్గా ఫోకస్ చేయలేకపోతున్నారు. ఏదో సంచాలకే తప్పు చేసేసినట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. దెబ్బకి గేమ్ అయ్యాక సీత కూడా అదే అంటది, నీ ఎంకమ్మ ఈ గేమ్స్ ఆడడమే ఈజీగా ఉంది సంచాలక చేయడం కన్నా అసలు అని చెప్పేసి అంటది. అది మరి అందరికీ పొడరేట్ అదే అవుతుంది. ఎందుకంటే సంచాలకి చూసి చెప్పే లోపు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళు 10 మంది కాయ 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 అని అరుస్తుంటే సంచాలకి ఇంకేం చూస్తుంది, ఏం నిర్ణయం చెప్పుద్ది? ప్రతి ఒక్కరికి గేమ్ అంటే ముందు సంచాలక అన్న భయమే భయమే పట్టుకుంది అనమాట. అట్లా తయారు చేశారు ఇక గేమ్ని. సరే ఇక ఏమైంది, ఎట్టకేలకి మన నబీల్ గెలిచాడు, పృథ్వీ ఓడిపోయాడు. సో ఇప్పుడు రేషన్ వస్తుంది అనుకుంటా, దానికి సంబంధించిన మాటలు జరుగుతున్నాయి. రేషన్ అట్లా వస్తుంది, వీళ్ళు ఏంటంటే ఇష్టం వచ్చిన రేషన్ తీసుకోవచ్చు అన్నారు కాబట్టి మేబీ ఫుడ్ని ఏమేం కావాలనేది అక్కడ ఫొటోస్ పెట్టడం అట్లాంటివి పెడితే ఎవరికి కావాల్సింది వాళ్ళ చాయిస్ బాస్కెట్లో వేసుకోవడం అట్లాంటి టాస్క్ ఏమైనా ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ ఒకసారి బిగ్ బాస్ మాట్లాడితే ఏం చెప్తాడంటే మీకు నచ్చిన ఫుడ్ని స్వీకరించే అవకాశం ఉంది అని. సో దానికి రిలేటెడ్ టాస్క్ ఏమైనా పెడతాడేమో అని అనిపిస్తుంది. సో ఇవాళ జరిగిన ఈ గేమ్లో మీరు అసలు పొద్దున్న ప్రోమో చూసారు కదా, వాళ్ళలో మీకు ఎవరు గెలుస్తారని మీ మనసుకు అనిపించింది? నాకైతే ప్రోమో చూసిన వెంటనే పృథ్వీ ఖచ్చితంగా ఓడిపోతాడు, నబీల్ గెలుస్తాడు అనిపించింది. మీది కూడా సేమ్ అభిప్రాయం అనిపిస్తే నాకు లైక్ చేయండి. ఒకవేళ మీరు ఏమనుకున్నారు అనేది కమెంట్లో తెలియజేయండి. సో ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ గేమ్ అయిపోయింది కదా, ఈ నెక్స్ట్ రేషన్ గురించి టాస్క్ పెడతారు అని అర్థమవుతుంది. సో దాని గురించి ఏం పెడతారు, ఎవరు ఎట్లా సెలెక్ట్ చేసుకొస్తారు అనేది నేను లైవ్ అప్డేట్స్ మీకు మళ్ళీ ఇస్తాను. మిస్ అవ్వద్దు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ గైస్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో నెక్స్ట్ లైవ్ అప్డేట్తో మీ ముందు ఉంటారు. బాయ్.